సృష్టికర్త అంటున్నావు, నేను ఈ గ్రహాన్ని సృష్టించాను అని బైబిల్లో ఆయన ఎక్కడన్నా అన్నాడేమో చూడు. ఎందుకంటే గ్రహము అనే పేరుతో ఒక వస్తువు ఉన్నది అన్న విషయం కూడా బైబిల్ బుక్ రాసిన వాళ్ళకి తెలియదు, ఆ బైబిల్ దేవుడికి తెలియదు. కానీ దానిని ఆయన సృష్టించేశాడట ఈయన చెబుతున్నాడు.
అందరికీ వందనాలండి. Praise the lord. ఈ మతోన్మాది రామబాణం నా మీద ఒక వీడియో చేశాడండి. సరే అయితే ఇక్కడ ఈ మతోన్మాది ఏం మాట్లాడుతా ఉన్నాడంటే, యెహోవాకు గ్రహముల గురించి తెలియదు అని మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఈయనకి బైబిల్ గురించి తెలియదు కదా, కనీసం వీడియో చేసే ముందు ఒకసారి గూగుల్లో చెక్ చేద్దామని కూడా ఇంగిత జ్ఞానం లేదు కదా. సరే అయితే బైబిల్ నుండి ఆ వాక్యం చూపించి మనం ఈరోజు బుద్ధి చెప్తామండి. ఈయనకి హిందూ గ్రంథాల గురించి తెలియదు, బైబిల్ గురించి తెలియదు. సరే అయితే ఇలా విర్రవీగే వాళ్ళకి మనం కొంచెం బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి చూపిద్దాం. రెండో రాజుల గ్రంథం ఇరవై మూడో అధ్యాయం ఐదో వచనం. బయలునకును సూర్యచంద్రులకును గ్రహములకును నక్షత్రములకును ధూపము వేయువారినేమి అతడు అందరినీ నిలిపివేశాను. బైబిల్లో గ్రహముల గురించి అనేక వచనాలు చూపించవచ్చు. అంటే స్పష్టంగా గ్రహం అనే పదం లేకపోయినా ఆ ఈ యొక్క యూనివర్స్ గురించి, ఈ యొక్క మొత్తం నక్షత్రాల గురించి, గ్యాలక్సీ గురించి మొత్తం రాయబడి ఉంటుంది. ఇలా గ్రహం అనే పదం అక్షరంగా చూపించాలి కాబట్టి ఈ వచనం తీసుకున్నాం. క్లియర్గా మనకి ఇక్కడ ఏముంది, రెండో రాజుల గ్రంథం ఇరవై మూడో అధ్యాయం ఐదో వచనంలో గ్రహముల గురించి ఉంది. అంటే గ్రహముల గురించి తెలియకుండానే రాసేస్తారా అంటే ఖచ్చితంగా దేవుడికి తెలుసని ఉంది. తర్వాత దీన్ని ఇంగ్లీష్లో కనుక చూస్తే రెండో రాజుల గ్రంథం Second Kings twenty three chapter fifth verse, ఇక్కడ కూడా క్లియర్గా ఉంది ఏంటంటే ప్లానెట్స్ అని ఉంది. అంటే గ్రహముల గురించి. అంటే సృష్టికర్త అయినటువంటి దేవుడికి గ్రహముల గురించి తెలుసు కాబట్టి వాటి గురించి రాశాడు అని బైబుల్ నుండి స్పష్టంగా చూపించాను. కాబట్టి రామబాణం గారు, మీరు పబ్లిక్గా క్షమాపణ చెప్పి, ఆ యొక్క సృష్టికర్త అయిన దేవుడికి క్షమాపణ చెప్పి మీ తప్పుని ఒప్పుకొని చెంపలు చరుచుకుంటారని నేను అనుకుంటా ఉన్నానండి. అదే విషయం మిత్రుల, అందరికీ వందనాలు. Thank you. Praise the Lord.